కేంద్రంలో nda kutamiకి చంద్రబాబు, నితీష్ కుమార్లు ఇచ్చిన మద్దతును విరమించుకుంటే మీ ప్రభుత్వం ఏమవుతుందో అని జనగామ MLA కడియం శ్రీహరి అన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఓట్ల లెక్కింపులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఎం, సిపిఐ అత్యధిక మెజార్టీ ఇచ్చిన వరంగల్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు శిరీషారెడ్డి, చిల్పూరు గుట్ట వెంకటేశ్వర స్వామి దేవస్థానం తాత్కాలిక చైర్మన్ యాదిరెడ్డి, మాజీ market director Aneboina Bhikshapathi, block Congress incharge Nagaraboina Sriramulu, Kodari Sambaraju, Bilida Venkanna, Chintakuntla Narender Reddy, Balaraju, Shankar, Jyothireddy, Daida Elison తదితరులు పాల్గొన్నారు.
కూటమి బలహీనపడ్డది. నరేంద్ర మోడీ గారి ప్రభ తగ్గిపోయింది. మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏమైనా జరగవచ్చు, నేను ఎట్లా చెప్పగలుగుతాను? కాకపోతే మాట చెప్పాలని అనుకుంటున్నాను. దయచేసి కొంతమంది స్థాయిని మరిచి, సభ్యతను మరిచి, ప్రజల యొక్క ఆలోచనను పట్టించుకోకుండా, ప్రజల అభిప్రాయాలను పట్టించుకోకుండా చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది నా పుట్టుకను తప్పుపట్టారు, నా కులాన్ని తప్పుపట్టారు, నా మతాన్ని తప్పుపట్టారు, ప్రాంతాన్ని కూడా తప్పుపట్టారు. ఎవరు ఎంత నీచంగా మాట్లాడినా, ఎంత దుర్మార్గంగా మాట్లాడినా కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా ప్రజలు వాళ్ళ తీర్పు ద్వారా ఆ సన్నాసులకు చెప్పుతోని కొట్టినట్టుగా తీర్పిచ్చారు.